తెలంగాణ రాజకీయాలలో ప్రస్తుతం కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు, స్థానిక సంస్థల ఎన్నికల దిశలో జరుగుతున్న ప్రభుత్వ కసరత్తు, మంత్రివర్గ విస్తరణ అంశం వంటి వాటి ప్రభావం రాష్ట్ర రాజకీయాలపై స్పష్టంగా పడుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ నేత సీఎం రేవంత్ రెడ్డి సీనియర్ నేత జానారెడ్డిని కీలక బాధ్యతలు అప్పగించడం తాజా పరిణామాలు మరింత ఆసక్తికరంగా మారుస్తున్నాయి. కాగా జానారెడ్డికి గత అనుభవాన్ని ఉపయోగించి ముఖ్యమంత్రి రేవంత్ తనకు కావాల్సిన కీలక నిర్ణయాలను తీసుకోవాలని నిర్ణయించారు. తెలంగాణలో శాంతి చర్చల దిశగా అడుగులు వేస్తూ ఆపరేషన్ కగర్, శాంతి చర్చలు, కాల్పులు విరమణ వంటి అంశాలపై జానారెడ్డితో చర్చలు జరిపారు. జానారెడ్డి గతంలో హోంమంత్రిగా పనిచేసినప్పుడు శాంతి చర్చలలో కీలక పాత్ర పోషించినట్లు పరిచయం ఉంది. ఇంతలో ఈ చర్చలు ఇంకా తీవ్రతరం అవుతున్నాయంటే కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ కూడా కీలక పాత్ర పోషించారు. గతంలో ఏపీ పార్టీ ఇన్ఛార్జిగా ఉండగా శాంతి చర్చలు నిర్వహించడంలో దిగ్విజయ్ సింగ్ కీలక పాత్రను పోషించారు. వీరి అనుభవాన్ని పరిగణలోకి తీసుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జానారెడ్డితో కేకే వేణు నరేందర్ రెడ్డితో కలిసి శాంతి చర్చల అంశంపై చర్చలు జరిపించారు. ఈ ప్రస్తావనలో తెలంగాణలోని మావోయిస్టులు ప్రస్తుతం శాంతి చర్చలు జరపాలని, కాల్పుల విరమణను నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై సీఎం రేవంత్ స్పందిస్తూ మావోయిస్టుల సమస్యను సామాజిక కోణంలో పరిగణించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వానికి ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇది ఇతర రాష్ట్రాల ప్రభుత్వాలను కూడా ప్రభావితము చేయవచ్చు అని అన్నారు. కేంద్రంపై ఒత్తిడి పెరిగినప్పుడు శాంతి చర్చలు జరగడానికి అవకాశం ఉన్నట్లు భావించవచ్చు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ అంశంపై తన పార్టీ అధినాయకత్వానికి నివేదించడానికి సిద్ధముగా ఉన్నారు. ఒక విధంగా జానారెడ్డి, దిగ్విజయ్ సింగ్ వంటి కాంగ్రెస్ నేతలు శాంతి చర్చలు నిర్వహించడానికి కీలక సలహాలు ఇవ్వడంతో రాష్ట్ర రాజకీయాల్లో శాంతి చర్చల గురించి ఉత్కంఠ పెరిగిపోతుంది.